చూసుంటారు నిన్న. ఆ విషయం యాక్చువల్ ఎత్తకూడదు, కానీ ప్రెస్ మీ కృతజ్ఞతలు తెలపాలని వచ్చాం కాబట్టి చెప్పదలుచుకున్నా. పాపం ఎప్పుడు వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డికి ఎప్పుడు నమ్మి మోసపోతూ ఉంటారు. చేసింది అతను ఇంతవుతే చెప్పుకునేది ఎంత ఎక్కువ. బాలిక తండ్రి రమణ గారిని ఆయన గురించి నేను ఎక్కడ విమర్శించాలా, వాళ్ళ కుటుంబాన్ని ఎక్కడ విమర్శించను నేను. గతంలో ఆయన ఇచ్చినప్పుడు ఏ విధంగా ఇచ్చాడో, ఈ రోజు ఏ విధంగా ఇచ్చాడో సాక్షాత్ జనాలు తెలుసు. మీ ద్వారా కరుణాకర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్న, పక్కన నారాయణ స్వామి గారిని, అన్నా మీ ఇద్దరు గుండెపైన చెయ్యేసుకొని భాస్కర్ రెడ్డి చేసింది తప్ప కాదని ఆలోచించండి. మనకు కూడా బిడ్డలు ఉన్నారు. ఒక బాలికని ఆ విధంగా సోషల్ మీడియాలో చేసింది తప్ప కాదు, మీ గుండెపైన చేసుకుని ఆలోచించండి. నేను తండ్రి పోక్సో యాక్ట్ ప్రకారం సూడో కేసుగా పెట్టుకోవచ్చు, సుమోటోగా తీసుకోవచ్చు. మీకు నేను మొన్న ప్రెస్ మీట్లోనే చెప్పా, ఐదో తారీఖు ఆల్రెడీ అయిందని చెప్పా. మీకు కావాలంటే చూపించకూడదు అనుకున్నా, కానీ చూపించాలనుకున్నా చూపిస్తాను చూడండి.
మా కుమార్తెపై దళితుల పైన మా పైన పైన పేర్కొన్న నిరా నిరా నేరాలకు పాల్పడినందుకు పైన పేర్కొన్న వ్యక్తులపై చట్ట ప్రకారం సాధ్యమైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను వినమ్రంగా అభ్యర్థిస్తున్నాను.
మొత్తం వాయిస్ ఇటువంటి ఎవిడెన్స్ చాలా ఉన్నాయి. ఏమనేది వాళ్ళ ఆయన ఉండాడు, అందరూ ఉండారు, ఆయన ఆయన కోడలు, కుటుంబ సభ్యులు అందరూ ఉండారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే,
ఇట్లు మీ.
ఎందుకు చెప్తాను, ఇటువంటి ఆధారాలు చాలా ఉంటాయి పోలీసు వాళ్ళ ద్వారా మాకంటే కూడా. మీకు ఎందుకు చెప్తున్నా అంటే, దయచేసి కరుణాకర్ రెడ్డి గారు కానీ నారాయణ స్వామి గారు కానీ మీకు ఒకటే అన్నా చెప్పదలుచుకున్నా, నేనైనా ఆయనతో ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. నాకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు. మీకు శిష్యుడని, మీకు వాళ్ళ ఇంట్లో తాతని, ఆదర్శుడని చెప్పే వ్యక్తి ఏ విధంగా నడుచుకుంటాడో మీకు బాగా తెలుసు. జిల్లాలో ఎవరు గెలిచినా ఎవరు పోయినా నేను గెలవాలి, నా కొడుకు గెలవాలి తప్పించి అందరూ ఓడిపోతే నాకేమనుకున్న వ్యక్తి ఇంకా మీరు ఆ భ్రమలో ఉంటే ఎట్లన్నా ఒకసారి ఆలోచించానన్నా. నిన్నన్నాడు వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు పోలీస్ అధికారులు కక్ష సాధింపుగా కేసులు పెడుతున్నారని. నా ఒక్కసారి ఆలోచించండి, నా పైన దాడి జరిగిన రోజు నెక్స్ట్ డే దాడిలో ఒక వ్యక్తిని ఎవరు మంగళంలో ఒక వ్యక్తిని కొట్టారని ముప్పై ఏడు మంది పైన Bhaskar Reddy case, Bhaskar Reddy three not seven case పెట్టించాడన్న. చంద్ర నియోజకవర్గంలో నాయకులు, తిరుపతిలో ఉన్న హేమామ నాయకులు అందరి పైన కేసు పెట్టించాడన్న త్రీ not seven, ముప్పై ఏడు మంది సీఎంఓ నుంచి ఆ రోజున్న సీఎం ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ, ఆ రోజున్న ధనంజయ రెడ్డి గారి నుంచి కానీ, ఆ రోజున్న ఎస్పీ కృష్ణ పాటిల్ దగ్గర గారి నుంచి ఏ విధంగా కేసు పెట్టించాడో మీకు తెలుసు. కృష్ణ పాటిల్ గారు లేదా దాని తర్వాత ఉన్న ఎస్పీ గారు ఎవరో కానీ, అంటే పేరు మారొచ్చు, ఏ విధంగా మీకు త్రీ not seven మా అందరి పైన పెట్టించాడు. నా విషయంలో నేను చచ్చి బతుకుతీ హాస్పిటల్లో ఉంటే నన్ను పరామర్శించి వచ్చేది ఆ వ్యక్తులపైన త్రీ not seven పెట్టించాడు. నీలాగా మేము చేసే వ్యక్తిత్వం కాదు. నువ్వు జైల్లో ఉంటే గవర్నమెంట్ డబ్బు వేస్ట్, నేను అందువల్ల మిమ్మల్ని మేము పట్టించుకోం. నువ్వు జైల్లో ఉంటే గవర్నమెంట్ డబ్బు వేస్ట్. రెండోది, చంద్రబాబు నాయుడు గారు కానీ పోలీస్ అధికారి నిన్ను ఎప్పుడు పట్టించుకోరు. ఈరోజు కూడా తిరుచానూరుకి నువ్వు బట్టలు ఇచ్చావు, ఏ పోలీస్ అధికారి నిన్ను పట్టించుకోలే. నువ్వేదో దీన్ని చూపించి బూచి చూపించి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ విధంగా మెప్పు పొందాలను పొందుకోగాని ఈ విధంగా చేయొద్దు అనా. వైసీపీ జిల్లా అధ్యక్షుల వారికి కానీ, డిప్యూటీ గతంలో ఉన్న డిప్యూటీ సీఎం గారికి మీకు కూడా అన్నా, మీరు గుండెపైన చేయిపెట్టి ఆలోచించండి. ఆ బిడ్డకి జరిగింది అన్యాయమా కాదా మీరు ఆలోచించుకోండి. ఇది ఒకటే చెప్పదలుచుకున్నానన్నా. మేము వేరే వ్యక్తిగత దూషణలు చేయము, వ్యక్తిగతంగా పోము. ఇది కూడా చెప్పదలుచుకోలే, ఇంక ఈరోజు దీనికోసం వచ్చాం చెప్పదలుచుకున్నా. సాక్ష్యాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. న్యాయం అనేది న్యాయ వ్యవస్థకి ఎవరు కానీ ఆ న్యాయ వ్యవస్థ నుంచి కాపాడకుండా పోయేవాళ్ళు లేదు. అందరూ న్యాయ వ్యవస్థకి కాపాడుకుంటారు. న్యాయం కూడా ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళు కాపాడే పరిస్థితి న్యాయ వ్యవస్థ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా వద్దన్న, ఇక్కడే చెప్తున్నా, చంద్రగిరి నియోజకవర్గంలో పక్కన్న రూరల్ ఎత్తుకోండి, పక్కన తిరుపతి అర్బన్లు ఎత్తుకుని, పక్కన ఉన్న చోట ఎత్తుకోండి, ఏ విధంగా బిల్డింగ్లు లేస్తా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏ విధంగా హోటల్ నీ మీ నీ వల్ల హైవేలో నిలిచిపోయిన రో స్టార్ హోటల్స్ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు ఓపెన్ అవుతా ఉంది.